శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము ఏకోనవింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. శ్లోకం 1. ధున్వంతస్తిమిరతతిం హరితటీనాం ధిన్వంత్యః పరమమదనస్య లోచనాని స్కందాంబాహితరుచో హరంతు మోహం సాంద్రం మే హృదయగతం ప్రసహ్య సద్యః. తాత్పర్యము: అన్ని దిక్కుల అందలి అంధకారమును పోగొట్టుచు పరమశివుని నేత్రములు మూడింటికి ఆనందము కలిగించు సుబ్రహ్మణ్య జననీయగు ఉమాదేవి హాసకాంతులు నా హృదయమునందలి దట్టమైన అజ్ఞానమును వెంటనే పూర్తిగా నశింపుజేయుగాక. శ్లోకం 2. తన్వానా వినతహితం విరోధివర్గం ద్వంద్వానా బుధజనమోద మాధదానా సామ్రాజ్యీ త్రిదివధరధరా రసాతలానాం రుద్రాణి భణతు శివాని మత్కులస్యాం. తాత్పర్యము: యోగివర్యుల మూలాధారమునందలి అగ్నిని ప్రజ్వలింపుజేయుచు సంయమనిశ్రేష్ఠులైన జ్ఞానుల హృదయములను వికసింపుజేయుచు శాస్త్రోక్త కర్మలను ఆచరించు బ్రాహ్మణుల మనస్సులను పరిశుద్ధముగా వించు అంబికాహాసము నా పాపమును నశింపుజేయుగాక. శ్లోకం 3. యథావిధి క్రియా పరద్విజాతి చిత్తశోధనం మమాంబికాస్మితం భవ త్వగప్రతాపరోధనం. తాత్పర్యము: శాస్త్రవిధిని అతిక్రమింపక క్రియాపరులకు ద్విజుల చిత్తములను పరిశుద్ధమును నరించునది అవు శ్రీమాత యొక్క మందస్మితము నా యొక్క పాపముల ప్రతాపమును నివారించునది ఎగుగాక. శ్లోకం 4. సువర్ణశాల భంజిక ఆచరేవ శోభయాధిక అతీవ మార్ధవాన్విత నవేవ పుష్పతాలత. తాత్పర్యము: మానసమా, నడుచుచున్న బంగారు బొమ్మ వలె అధిక కాంతితో ప్రకాశించుచు నూతనముగా పుష్పించిన తీగ వలె చాలా మృదువైన ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 5. సుపర్వమౌళిరత్న భావిరాజి ఏమి పాదుకా మరాళికాంత మంత్రక ప్రశస్తరత్ననూపురా తాత్పర్యము: మనస, సర్వదేవతల కిరీట రత్నకాంతులతో విలసిల్లు బంగారు పాదరక్షలు కలిగి ఆడుహంసలను పిలిచినట్టి శ్రేష్టమైన మణులు పొదిగిన అందెలు గల ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 6. వలక్షదీది ప్రభా విశేష వృణకావలి మునీంద్ర శుద్ధ మానస ప్రమేయ పాద సౌష్ఠవా. తాత్పర్యము: మనస, చంద్రకాంతులను మించు కాంతులు గల నఖములతో విరాజిల్లుచు మునిశ్రేష్ఠుల పవిత్ర మనస్సులు ఎరుగదగిన చక్కని పాదములు గల ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 7. ఘనీభవత్తటి ప్రభావ ప్రవాహ కల్పజంజికా మతజ్ఞజేంద్ర నాసికా మనోజ్ఞ శక్తి శోభిని. తాత్పర్యము: మనస, గడ్డగట్టిన విద్యుత్కాంతి ప్రవాహమనదగిన పిక్కలతో ఒప్పారుచు గజేంద్రుని తొండముల వలె అందమైన తొడలతో విలసిల్లు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 8. ప్రసూన సాయకాగమ ప్రవాదు చుంచ కాంచికా విశాల కేశ చుంబితోల సన్నితంబ మండల. తాత్పర్యము: మనస, మన్మథ శాస్త్ర ప్రవచనమున నిపుణమైన మేఖలతోనూ నితంబ మండలము వరకు వేలాడు సుదీర్ఘ కేశములతోనూ ఒప్పుచున్న ఉమాదేవిని స్మరింపుము. శ్లోకం 9. అజాండపిండ సంహాతి ప్రపూర్ణ కుక్షశాలిని అపార దివ్య కాంతి వారిని దాన నాభి దీర్ఘికా. తాత్పర్యము: మనస, సమస్తమైన బ్రహ్మాండ పిండాండములతో నిండిన ఉదరముతోనూ అనంత కాంతిమంతమైన గంభీరమైన నాభితోనూ విరాజిల్లుతున్న ఉమాదేవిని ధ్యానింపుము. ఇది పంచమ శతకము ఏకోన వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం. శుభం భూయాత్.